అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. సమ్మర్ అయిపోయి వర్షాలు పడుతున్నాయి అంటే చినుకులు పడగానే చింత చిగురు స్టార్ట్ అవుతుంది. ఇది పుల్ల పుల్లగా వగరు వగరుగా బాగుంటుందండి. మంచి విటమిన్స్ మినరల్స్ కలిగి ఉన్న ఈ చింత చిగురు రెసిపీని ఎలానో తెలియజేస్తాను. దీనికోసం ముందుగా చింత చిగురుని తీసుకొని బాగా నీళ్ళల్లో వేసేసుకొని కడుక్కోవాలండి. కొంచెం ఇసుక లాంటిది ఉంటాయి అన్నమాట, రాళ్ళ లాంటివి. శుభ్రంగా కడిగేసుకొని జల్లెల్లో పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తీసుకొని ఇలా నలుపుకోవాలన్నమాట. నలుపుకున్నప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఉన్న పుల్లలు కొంచెం స్టిక్స్ లాంటి చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట. కొంచెం అలాంటివి ముదురు ఆకు లాంటిదైనా అంతా తీసేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం పుల్లలు వేరేసుకోవాలి. ఇది ఇలా చేసుకున్న తర్వాత ఈ చింత చిగురుని మట్టి పాత్రలో చేసుకుంటే ఆ రుచే వేరండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయిల్ వేసేసుకోవడం, పోపు దినుసులు వేసుకోవడం. అయితే పోపు దినుసులతో పాటు శనగపప్పును కొంచెం ఎక్కువ క్వాంటిటీలో నేను త్రీ స్పూన్స్ తీసుకున్నానండి. అది వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా ఉండి మంచి టేస్టీగా ఉంటుందన్నమాట ఆ పప్పు. అలాగే ఆనియన్స్ని బాగా రెండు పెద్ద గడ్డలు కట్ చేసుకున్నాను, వేసుకున్నాను. ఎందుకంటే చింత చిగురు కొంచెమే కదండి, అది వేయగానే మగ్గితే ఎంత కొంచెమే అవుతుంది. అదే ఉల్లిపాయలు మరీ వేసుకున్నాం అనుకోండి ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. ఎలాగో అది చిగురు పుల్లగా ఉంటుంది కదా. ఉల్లి ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి మగ్గిన తర్వాత మంచిగా మగ్గాలండి. రెడ్డిష్గా అయిన తర్వాతనే చిగురుని వేసుకోవాలి. ఈ చిగురులో ఎన్ని పోషకాలు ఉన్నాయో తెలుసా అండి. ఐరన్, కాల్షియం సమృద్ధిగా ఉంటుందండి. క్యాలరీస్ తక్కువ ఉంటాయి, ఫైబర్ మాత్రం పుష్కలంగా ఉంటుందండి. కావాల్సింది అదే కదండి. ఫైబర్ ఉండడం వల్ల పేగులను శుభ్రం చేస్తుంది అనమాట, జీర్ణ వ్యవస్థను బాగు చేస్తుంది. అలాగే ఐరన్ వల్ల రక్తహీనతను పోగొడుతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా మగ్గనీయాలండి. ఇది టూ త్రీ డేస్ వరకు ఫ్రిడ్జ్లో లేకుండా యువతల కూడా చాలా బాగుంటుందండి. పసుపు వేసుకున్నాను, అలాగే టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే ఆ కారానికి తగ్గ సాల్ట్ వేసేసుకోవాలి. ఇది బాగా మగ్గే వరకు కొంచెం ఉంచాలండి. మట్టి పాత్రలో చేసినప్పుడు మొదట వేడి రాదు, కానీ వచ్చిందనుకోండి మొత్తం లో ఫ్లేమ్లోనే వంట చేసేసుకోవాలండి. అయితే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా వేడి వస్తుంటుంది అనమాట. అంటే వన్ మినిట్ ముందే మనం ప్రీవియస్గానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అప్పుడైతేనే సరిగ్గా సరిపోతుందండి. మనం ఆఫ్ చేసిన తర్వాత కూడా కుక్ అవుతూ ఉంటుంది. చూడండి, కింద పెట్టిన తర్వాత కూడా ఎంతసేపు వేడి అవుతుంది అనమాట. మూత పెట్టించామనుకోండి మంచిగా మగ్గిపోతుందండి. అలా అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. అయితే దీన్ని ఆనియన్ కాంబినేషన్లో మనం రైస్లో తిన్నాం అనుకోండి అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. రెండు మూడు రోజుల వరకు మంచిగా ఉంటుంది. చాలా ఆరోగ్యానికి మంచిదైన చింత చిగురు రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye. Iron calcium పుష్కలంగా ఉంటుందండి, అందరికీ అవసరం ఇది.